Peddapalli జిల్లా కేంద్రంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవల్ని గురువారం రోజున అధికారికంగా ప్రారంభించారు. Central Bank of India G M Dara Singh జ్యోతి ప్రజ్వలన చేసి బ్యాంకు సేవల్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో Central Bank of India G M Dara Singh మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని జిల్లా కేంద్రాల్లో తమ సేవలను వినియోగించుకునేందుకు ఏర్పాటు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. సిరిసిల్ల, మహబూబాబాద్ లాంటి జిల్లా కేంద్రాల్లో సైతం తమ బ్రాంచ్లను ప్రారంభించడం జరిగిందని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని శాఖలను ఏర్పాటు చేసేందుకు సంసిద్ధమైనట్లుగా పేర్కొన్నారు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో హౌస్ లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు, నిరుద్యోగ యువకులకు ఉపాధికి సంబంధించిన లోన్లను అతి తక్కువ వడ్డీ రేట్లకే అందజేస్తున్నామని, ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, పెద్దపల్లి పట్టణ ప్రజలు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలు వినియోగించుకోవాలంటూ తెలిపారు.
ఇవాళ పెద్దపల్లి బ్రాంచ్లో, అంటే పెద్దపల్లి పెద్దపల్లిలో మా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఓపెన్ చేయడం. ఇంతకుముందు మాకు ఒక చరిత్ర ఉంది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. ప్రతి జిల్లాలో ఒక శాఖ అంటూ ఉండేది, ఒక ఖచ్చితంగా బ్రాంచ్ ఉండేది. ఇప్పుడు ఈ కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నాము, ఎంత తొందరగా అయితే అంత తొందరగా రీచ్ అవ్వడానికి ఆ జిల్లాల్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలని. ఇందాక మా కృష్ణమోహన్ రీజనల్ హెడ్ చెప్పినట్టుగా ఇది నలభై ఒక్క బ్రాంచ్, ఇది శాఖలు ఇక్కడ ఓపెన్ చేశారు. ఈయన రీజియన్ కింద ఇటు ఇరవై మూడు జిల్లాలు కదా, ఇరవై మూడు జిల్లాలు ఈయన చూస్తారు. ఇది తెలంగాణలో మాకు హైదరాబాద్ అటు సైడు, ఇటు వరంగల్ ఇటు సైడ్గా ఇరవై మూడు జిల్లాల కింద ఈ నలభై ఒక్క శాఖ పెద్దపల్లి ఓపెన్ చేయడం జరిగింది. మొన్న ఇది పదకొండు తొమ్మిదో తేదీ ఇటు సిరిసిల్ల ఓపెన్ చేయడం జరిగింది. సిరిసిల్ల కాదు, మన మహబూబాబాద్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ మధ్య లా లాస్ట్ మంత్ సిరిసిల్ల కూడా ఓపెన్ చేశాం. ఈ త్వర త్వరలో ఈ నాలుగు జిల్లాల్లో కూడా మేము ఈ శాఖలు ఓపెన్ చేస్తాం. అది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి చెప్పాలంటే మీకు చాలా చరిత్ర ఉందండి. రెండు ఇప్పుడు రెండు పంతొమ్మిది వందల పదకొండులో ఇది స్థాపించారు. నూట పద్నాలుగు సంవత్సరాలు ఈ ఇరవై ఒకటితో రేపు డిసెంబర్ ఇరవై ఒకటితో కంప్లీట్ చేయబోతున్నాం. అన్ని విధాలుగా అందరికీ బాగా సహకారం ఇచ్చిందండి. అందరికీ తోడు సపోర్ట్ చేస్తూ వాళ్ళ బిజినెస్లోను వేరే విషయాల్లోనూ ఎంత దీనిలో ఉన్న కస్టమర్స్ ఈవెన్ మా దగ్గర అకౌంట్ ఓపెన్ చేసుకోవాలన్నా వాళ్ళు అభివృద్ధి చెందారు. లోన్ తీసుకున్న వాళ్ళకి ఇండస్ట్రియలిస్ట్ చా చిన్న పూర్ పీపుల్ నుంచి కూడా పెద్దవారి అంత లోన్లు ఇచ్చి వాళ్ళకి చాలా సపోర్ట్ చేసింది. వాళ్ళ ఎంత పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అయ్యారు చాలామంది. ఈ బ్యాంకు నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల శాఖలు ఉన్నాయి. చాలా చరిత్ర గల బ్యాంక్ ఇది.
అందుకని మేము ఈ జిల్లాల్లో అన్ని జిల్లాల్లో ఓపెన్ చేయాలని చెప్పేసి మా చరిత్రను మళ్ళీ ఇలాగే కంటిన్యూ చేస్తున్నాము. తెలంగాణలో అయితే తెలంగాణ హైదరాబాద్ రీజియన్ అటు సైడ్ అయితే మాకు అన్ని జిల్లాల్లో మేము శాఖలు ఉన్నాయి. ఇటు సైడ్ కొంత తక్కువ ఉంటే దీనిలో ఓపెన్ చేయగలుగుతున్నాం. ఇందాక చెప్పినట్టు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుందండి, అన్ని ప్రోడక్ట్స్ ఇస్తుంది. మీకు ఎంఎస్ఎంఈలో బిజినెస్ చిరు వ్యాపారులకైతేనే స్వానిధి, పిఎం స్వానిధి నుంచి స్టాండప్ ఇండియా నుంచి అండ్ పెద్ద పెద్ద లోన్ల వరకు సెంట్ కళ్యాణ్ అని ఉమెన్స్ కని పెద్దగా మనం మహిళలకి చాలా ప్రాముఖ్యాన్ని ఇచ్చి స్టాండప్ ఇండియాలోను అండ్ this cent Kalyani అని చెప్పేసి ఎంఎస్ఎంఈ అందులోనూ ఉమెన్స్కి ఎంటర్ప్రినర్ అవ్వడానికి చాలా వాళ్ళకు లోన్ సదుపాయాలు వితౌట్ సెక్యూరిటీస్ కూడా మేము సీజీటీఎంఎస్ని కవర్ చేసి వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాము. అదే కాకుండా గవర్నమెంట్ ఈ మధ్య చేసుకున్న చేస్తున్న మంచి కార్యక్రమాల్లో కూడా ఇవన్నీ సపోర్ట్ చేస్తున్నారు బిజినెస్ పీపుల్కి. అందరూ ముందుకొచ్చేసి ఎవరికైతే అవసరాలు ఉంటాయో వాళ్ళ ప్రొడక్టివ్ పర్పస్ కోసం, వాళ్ళ వ్యాపారం కోసం మంచిగా మీరు సంప్రదించగలరు మా స్టాఫ్ని. ఇక్కడ లోన్ల పరంగా అయితే ఉంటుంది. అలాగే డిపాజిట్స్ కూడా ఈ మధ్య చూస్తున్నాం. డిపాజిట్లో డిపాజిట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరు సేవింగ్ అంటే మనం కొంత జమ మనం చేసుకోకపోతే ముందు అవసరాలకి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి కొంత పొదుపు చేసుకోవడం మాత్రం చాలా అవసరం. ఈ పొదుపు అనేది ఈ మధ్య కాలంలో కొంత ఈ డిజిటల్ నేరాలు, ఈ క్రైమ్ మీకు తెలిసిందే. ఈ మధ్య డిజిటల్ క్రైమ్స్ అని వింటుంటారు. ఈ ఓటీపీలు అని చెప్పేసి మనకు ఫ్రాడ్లో అవి ఇవి తెప్పించి ఇవాళ పేపర్లో కూడా చూస్తే మీకు రెండు కేసులు కనబడుతున్నాయి. మీకు ఒకరైతే స్టాక్ మార్కెట్లో ఒకటి పెట్టేసి వాళ్ళకు అలాగా చెప్పించి మీకు అధిక లాభం వస్తుంది అని చెప్పేసి వాటికి అమౌంట్ అనేది నాలుగు పాయింట్ రెండు కోట్లు నాలుగు కోట్ల పైన దానికి వాళ్ళు వేయించడం జరిగింది. పాపం అక్కడ మోసపడ్డాడు అతను. కాబట్టి అలా జాగ్రత్త, ఈ సైబర్ క్రైమ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓటీపీలు మాత్రం చాలా చేసుకోవాలి. అది కాక కొంతమంది అబ్బాయిలు కూడా ఈ చిన్నపిల్లలు వీళ్ళు చిన్నవంటే వాళ్ళు తెలుసుకొని వాళ్ళు పిల్ల పిల్ల మన అప్పులు చేసి కొంత షేర్ మార్కెట్లో కూడా పెట్టడం జరుగుతుంది. అది మీ ఇవాళ మన తాండూరులో సమ్ ఏదో న్యూస్ చదివాను ఇందాక, అందులో నలుగురు మొత్తం కుటుంబ కుటుంబం ఇదైపోయింది. కాబట్టి చాలా జాగ్రత్తగా దానిలో కొద్దిగా మనం ఆలోచించి వాళ్ళకు ముందుకెళ్లాల్సి ఉంటుంది ఈ అప్పులు చేయడంలో కూడా.
డిజిటల్లో చాలా జాగ్రత్తగా చేయాలండి. మనం అవేర్నెస్గా ఉంటే, మనకు తెలిసి ఉంటే ఖచ్చితంగా మనం వాళ్ళకు చెప్పగలుగుతాం. ఎవరన్నా ముందుకు వచ్చిన వాళ్ళు అడిగినా ఏం చేసినా మన దానిలో ఏదైనా జరిగింది అంటే మన ఇన్వాల్వ్మెంట్ కొద్దిగానే ఉంటుంది. ఏంటి, మనం ఏదో ఓటీపీ వచ్చింది, ఏదో కొంచెం షేర్ చేయడం, ఫార్వర్డ్ చేయడము, లేకపోతే వాళ్ళు చెప్ ఫోన్ చెప్పింది మనం ఇన్ఫర్మేషన్ ఏదో చెప్పేయడము, ఏదో భయపడ్డము, అలా కాకుండా మనం ఏది కనుక్కొని ఈ రోజుల్లో బ్రాంచ్లో కానీ మీకు ఈ అన్ని దీనిలో one nine zero three complaint చేసుకోవచ్చు. బ్యాంకులకైతే ప్రత్యేకంగా మేము ఒక ఏర్పాటు చేశాము, one eight double zero three zero three zero. ఇరవై నాలుగు గంటలు మీరు తెలుగులో ఈజీగా చెప్పి ఫోన్ చేసి చెప్పొచ్చు వాళ్ళకు, ఇలా ఇలా ఉందండి ఈ ఖాతాలో, ఈ అకౌంట్లో ఇలా ఇలా ఉంది, ఇలా పెట్టింది, అది ఇది ఏమొచ్చింది ఏంటి అని చెప్పేసి అడగవచ్చు, ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. కస్టమర్ హెల్ప్ లైన్ అనేది, కస్టమర్ కంప్లైంట్ కేర్ అనేది చాలా అవసరంగా అవసరం అండి. ఇరవై నాలుగు గంటల్లో మనకు కావాల్సింది అది అవి అన్నీ చేయబడ్డాయి. దయచేసి ఏవి ఏది అని చెప్పేసి కనుక్కొని ముందుకెళ్ళడం చాలా మంచిది వీటి విషయాల్లో. ఈ దీంతో పాటు పది రూపాయల నాణ్యాలు విరివిగా వాడవచ్చు, ఇవి లీగల్ టెండర్ ఉంటుంది. ఈ రెండు విషయాలు అయితే కొద్దిగా జాగ్రత్తగా కొద్దిగా అది పెట్టుకోవాలి. మీరు విరివిగా వాడవచ్చు పది రూపాయలు కానీ. అండ్ మా బ్యాంకు పరంగా వస్తే అన్ని శాఖలు మంచిగా పనిచేస్తున్నాయి, మంచి సర్వీస్ ఇస్తున్నాయి. మీరందరూ ముందుకు వచ్చేసి మీ సపోర్ట్ తీసుకోవచ్చు. ఏమైనా సలహాలు ఉంటే అవి చెప్పొచ్చు. ఈ మా బ్రాంచ్ మేనేజర్ ఇక్కడ పెద్దపల్లి, ఈయన బ్రాంచ్ మేనేజర్ ఎవరు అరుణు, ఆ స్టాఫ్ ఎవరు ఉన్నారు వాళ్ళకి పరిచయం చేయతో అడగండి. ఇక్కడ R one eight double zero three zero three జీరోకి మీరు ఫోన్ చేసినా అక్కడ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది, మళ్ళీ కాంటాక్ట్ చేయండి. వీళ్ళ నంబర్లు కూడా అవైలబుల్ ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. ఏది కరెక్ట్గా బిజినెస్ మీ అకౌంట్లో లావాదేవీలు మంచిగా చేసుకోండి.